మా పిల్లిని ఇలా ఆఖరి చూపు చూస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు. ఇక మ్యాటర్ ఏంటంటే, నేను ఆల్రెడీ చెప్పా కదా లాస్ట్ వీడియోలో మా పిల్లిని కుక్క చంపేసింది అనేసి. ఇవాళ మా పిల్లిని ఎలా డికంపోజ్ చేసాము అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదే అనమాట కుక్కని నేను చూపిస్తా అన్నా కదా, ఇది స్పైకి. నాకు బాధ వేసింది ఎక్కడంటే అది చంపినందుకు కూడా బాధ అనిపించలేదులే, కానీ వాళ్ళ ఇంటి కుక్క అని తెలుసు కదా, ఇంటి కుక్క అని తెలిసిన వాళ్ళు కూడా చంపేశాక అసలు ఒక్కసారి కూడా బయటికి రాలేదు, చూడ్డానికి కూడా రాలేదు. అక్కడ చాలా బాధ వేసింది నాకు. మెయిన్గా చెప్పాలంటే అసలు జంతువులకి ఎంత విశ్వాసం ఉంటుందంటే వాళ్ళలో ఒకటి చనిపోయింది అనేసి అసలు ఎంత తారాడుకుంటూ వస్తున్నాయో నాకు అవి చూడంగానే తలించిపోయిందనమాట. అసలు చాలా బాధ అనిపించింది నాకైతే. అండ్ ఇది కూడా మా డికంపోజ్ చేసేది కూడా మా ఇంటి పక్కనే అనమాట. మా అమ్మమ్మ అన్నది పారేసి వద్దాం అన్నదిలే కానీ మనసు రాలేదు మాకైతే. మంచిగా గొయ్యదు తీసి మంచిగా అందులో పాతి పెట్టామన్నమాట. మరి మీరు కూడా పెట్ లవర్స్ అయితే ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. మరి మీరు కూడా పెట్ లవర్స్ అయితే మరి మీ పెట్స్ ఇలాంటి బాధను మీకు కలిగించాయా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.